హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్ చేపల కర్రీ చేస్తున్నానండి. చేపల పులుసు చేస్తున్నాను. మా పెద్దవాళ్ళు ఎలా చేసేవారు అంటే మా నానమ్మ, మా అత్తగారు ఎలా ఉండేవారు అంటే ఎక్కువ మసాలాలు లేకుండా ఎలా ఉండేవారో అలా అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. మసాలాలు ఎక్కువ వాడవసరం లేదండి, టేస్ట్ బట్టి చాలా బాగుంటుంది. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా చేప ముక్కల్ని ఇలా షాప్ దగ్గర నుంచి ఇలా తీసుకొచ్చారండి. అంటే మనకు కావాల్సిన సైజులో కొట్టించుకొచ్చారు. తలకాయ అయితే మా వారు కొట్టిరండి, ఇలానే తీసుకొస్తారు. ఇక్కడైతే రెండు కింద చేసేస్తారు. ఈ సైడ్ శంకులు అన్నీ తీసేసుకోండి. ఇప్పుడు చేప ముక్కల్ని శుభ్రం చేసేసుకోవాలండి. అప్పటి వరకు ముందైతే చింతపండు అయితే నానబెడుతున్నాను. ముందు చింతపండు నానబెట్టుకుంటే నానుతుంది. ఇంత చింతపండు అయితే తీసుకున్నానండి. అంటే కేజీన్నర చేప ముక్కలకి ఒక చేతికి సరిపడా అంత చింతపండు వేసుకుంటున్నాను. మీరు పులుపు చూసి వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదా, దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఈ చేప ముక్కలు అయితే తోమడం అయిపోయిందండి. ఇంకా వీడియోలు ఎంత అయిపోతుందని తోమడం అన్నీ చూపించలేదు. ఇంకా శుభ్రంగా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. సైడ్ ఉన్న రెడ్ది, బ్లాక్వి మొత్తం తీసేసుకోండి. ఈ శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ చేప ముక్కల్ని వీలైనంత సార్లు వాటర్ తెల్లగా వచ్చే వరకు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఈ చేపల పులుసుని మా అత్తయ్య గారు అయితే చాలా బాగా వండుతారండి. అయితే మా నేను ఎప్పుడు వండినా కూడా నాకు సరిగ్గా కుదరలేదు అనేవారు. మేము నేను వండేది అయితే చేపల కూర చాలా తక్కువ అండి. చికెను, మటను అలాంటివి ఎక్కువ. ఎప్పుడో నెలకు ఒకసారి తింటాము. ఇంకా మా అత్తయ్య అయితే వారానికి మూడు సార్లు నాలుగు సార్లు చేపల కూరే వండుతుంది. అందుకని మా అత్తయ్యకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంకా నేను కూడా మెల్లమెల్లగా నేను నేర్చుకున్నానండి. ఇంకా నాకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందని వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి మూడు నాలుగు సార్లు తింటారు అని చెప్తున్నారు అని అనుకుంటారా? నిజమేనండి. చికెను మటను ఎక్కువ తినరు, చేపలే తింటారు ఎక్కువ. మూడు నాలుగు సార్లు ఏంటంటే ఇంకా రోజు రోజు తింటూ ఉంటారు చేపల కూర. అందుకని అంత బాగా కుదురుతుంది అనమాట మా అత్తయ్య గారికి. ఇంకా నేను కూడా కొంచెం బాగా వచ్చేసాక ఇంకా ఎలా చేయాలో వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా చేప ముక్కలను అయితే శుభ్రం చేసుకోవడం అయిపోయింది. చూసారా, ఇలా వాటర్ తెల్లగా వచ్చేదాకా కడిగేసుకున్నాక దీని వాటర్ లేకుండా మొత్తం ఇలా తీసేసుకోవాలి. మా బావగారు, మా ఆయన, మా మరిది గారు, ఇంకా మా ఆడపడుచులు కూడా వాళ్ళమ్మ బాగా వండుతుందని అంటారు. ఇంకా వండగా వండగా నాకు కూడా బాగా అలవాటు అయిపోయిందిలేండి. ఎంతైనా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కదండి పెద్దవాళ్ళు. ఇంకా చేప ముక్కలు అయితే క్లీనింగ్ అయిపోయిందండి. ఇంకా ఈ చేపల పులుసులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయలు ఒక మూడు, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా చేపల పులుసులోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పొడుగ్గానే చీరుకోవాలండి. ఇంకా ఇగురు కూర అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు కూడా ఎక్కువ పడతాయి ఇగురైతే, పులుసులోకి ఎక్కువ అవసరం లేదు. పులుసు కూరలో ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే బాగుండదండి, కూర తీపి వచ్చేస్తుంది. అదే పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది. నేను చిన్నగా ఉన్నాయి కాబట్టి మూడు వేస్తున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి మొరుముప్పు అండి, అంటే రాళ్ళు ఉప్పు అంటారు కదా, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలానే తగినంత కారం. నేను ఒక మూడు స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ కారం వేసుకున్న తర్వాత దీంట్లోకి నూనె కూడా వేసేసుకోవాలి. కొంచెం ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. వేసుకున్న తర్వాత మంచిగా ఇలా కలుపుకోవాలండి. కిందకి మీదకి ఇలా ఉప్పు కారాలన్నీ పట్టేలాగా మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ వేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి చేప ముక్కల్ని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ లోపల చింతపండు నానింది కదండి, చింతపండు రసం తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడు చింతపండు చింతపండు ఇలా నానాలి కదా.
ఇప్పుడు చేప ముక్కలు బాగా మగ్గాయి. ఇప్పుడు ఈ చింతపండు రసం వేసేసుకోవాలి.
పులుపు చూసుకుని వేసుకోవాలండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు.
ఈ చింతపండు రసం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలండి.
మా వారికైతే కరెక్ట్గా ఉండాలంటారు, తక్కువైనా కూడా పులుపు సరిపోలేదంటారు.
ముక్కలు ఇలా ములిగేదాకా వేసుకోవాలి. ఇంకా గరిటె పెట్టుకోకుండా ఇలా పట్టుకుండి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
సరే, పులుసు ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది ఇంకా బాగా దగ్గరికి అయిపోవాలి, చిక్కబడాలి. అప్పటి వరకు ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేస్తున్నానండి.
కరివేపాకు ఫస్ట్ అన్నీ వేసుకోవచ్చండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో పాటు.
అంటే మనం కరివేపాకు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలా వేసుకున్నప్పుడు వేసుకోవచ్చు.
ఇంకా ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు. ఇంకా ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా దగ్గరికి ఎగరనివ్వాలి.
నేనైతే ఇప్పుడు వేస్తున్నాను.
మూత పెట్టేసి దగ్గరికి ఎగరనిద్దాం. అప్పటి వరకు అయితే ఇంకా మసాలా రెడీ చేస్తానండి ఈ పులుసు ఎగిరిపోయేదాకా.
ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి దగ్గరగా మగ్గనిస్తాను. పులుసు బాగా దగ్గరికి అయిపోయింది.
ఇప్పుడు మసాలా అయితే రెడీ చేస్తున్నాను.
నేనైతే మసాలా రెడీ చేస్తున్నాను. ఈ మసాలాలోకి జీలకర్ర,
దీంట్లోకి జీలకర్ర అండి, జీలకర్ర ఇంకా వెల్లుల్లిపాయలు, కొంచెం ధనియాలు మిక్సీలో వేసి మిక్సీ పట్టేస్తాను.
జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇంకా
ఒక వెల్లుల్లిపాయల రేకల కింద తీసేసి వేస్తున్నాను.
ఒక వెల్లుల్లి వేస్తున్నాను. అలానే జీలకర్ర ఒక స్పూన్ ఇంకా కొంచెం వేస్తున్నాను.
దీంట్లోకి ఒక స్పూనున్నర జీలకర్ర. ఇప్పుడు జీలకర్ర ఎంత వేసానో ధనియాలు కూడా అంతే వేస్తున్నాను.
జీలకర్ర ఎంత వేసాను, ధనియాలు అంత వేస్తున్నాను.
ఒక స్పూన్నర వేసుకొని ఇంకా మె మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి.
వీటిని మిక్సీ పట్టేసుకుంటాను.
కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు చూడండి కొంచెం దగ్గరికి ఎగిరింది కదా, సగం ఎగిరేసరికి ఇప్పుడు ఈ మసాలా ముద్దను వేసేసుకోవాలి.
ఇప్పుడు చూడండి ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఇప్పుడు రెడీ చేసుకున్న వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్
ఈ జీలకర్ర, వెల్లుల్లిపాయ, ధనియాలు మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ ముద్దను వేసేసుకోవాలి.
ఇది వేసేస్తున్నాను ముద్ద. వీటిలోకి ఇంకా ఏ మసాలా అవసరం లేదండి, ఇది సరిపోతుంది.
ఇప్పుడు ఇంకా పులుసు బాగా దగ్గరికి అవ్వాలండి, ఇంకా అవ్వలేదు, ఇంకా చిక్కబడాలి. ఇప్పుడు బాగా చిక్కబడింది చూసారా. ఇలా చిక్కబడిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. చూడండి లాస్ట్లో చేపల పులుసులోకి కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
కొత్తిమీర వేసాను, ఇంకా
ఇంకా దింపే ముందు వేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ మసాలాలు వాడకుండా చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు అయితే. చూసారా, చూడడానికి కలర్ఫుల్గా ఎంత బాగుందో. పులుసు అయితే ఇలా చిక్కబడాలండి, మరి నీళ్ళుగా కాకుండా ఇలా చిక్కబడాలి. ఇంకా వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటే చూడండి సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ చేపల పులుసుని వేడివేడిగా కాకుండా ఇంకా తెల్లారి వేసుకుని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడన్నా విన్నారా మీరు చేపల పులుసు వండిన రోజు కంటే తెల్లారి చాలా బాగుంటుందని? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.